ఏలూరు జిల్లా పెదవేగి మండలం కొండలరావుపాలెంలో మరోసారి ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. క్షణం క్షణం భయం భయంగా గ్రామంలో హైటెన్షన్ నెలకొని ఉంది. 2019-24 మధ్య చేపల చెరువులకు సంబంధించిన సొమ్ము చెల్లించకుండా దెందులూరు మాజీ ఎమ్మెల్యే కొఠారు అబ్బయ్య చౌదరి మమ్మల్ని మోసం చేశాడని పేర్కొంటూ ఏలూరు రూరల్ మండలం పత్తికోళ్లలంక, శ్రీపర్రు గ్రామాలకు చెందిన ప్రజలు భారీ సంఖ్యలో గురువారం కొండలరావుపాలెంలోని అబ్బయ్య చౌదరి ఇంటి దగ్గరకు చేరుకున్నారు. అయితే లంక గ్రామస్తులు అబ్బయ్య చౌదరి ఇంటికి వస్తున్నారని తెలుసుకున్న వైసీపీ శ్రేణులు అబ్బయ్య చౌదరి నివాసం దగ్గరకు భారీగా తరలివచ్చారు. దీంతో ఇరు వర్గాల మధ్య మాటల యుద్ధం సాగింది. లంకవాసులు అబ్బయ్య చౌదరి ఇంటిని చుట్టుముట్టడానికి వస్తున్నారని సమాచారం బుధవారం రాత్రి అందుకున్న పోలీసులు గురువారం ఉదయానికి భారీ సంఖ్యలో బందోబస్తు ఏర్పాటు చేశారు. గ్రామంలో 144 సెక్షన్ అమల్లో ఉన్నందున ఎవరూ కూడా ఎటువంటి సమావేశాలు, సభలు నిర్వహించడం, బృందాలుగా సంచరించడం గాని చేయవద్దని నూజివీడు డీఎస్పీ వైవివిఎన్వి ప్రసాద్ బుధవారం రాత్రి హెచ్చరికలు జారీ చేశారు. గ్రామంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే చర్యలు తీసుకుంటామని కూడా పోలీసులు హెచ్చరించారు. అయినప్పటికీ పోలీసుల ఆదేశాలు బేఖాతరు చేస్తూ అటు వైసీపీ వర్గీయులు, ఇటు లంకల వాసులు భారీగా అబ్బయ్య చౌదరి ఇంటి వద్దకు చేరుకున్నారు. ఆ ప్రాంతంలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. పోలీసుల ఆదేశాలను పట్టించుకోకుండా ఇరు వర్గీయులు ఒకరిపై ఒకరు దూషణలు కొనసాగించారు. మాకివ్వాల్సిన చేపల చెరువుల బకాయిలు ఇచ్చేస్తే తిరిగి వెళ్లిపోతామని లంకవాసులు పేర్కొంటుండగా, మీకు సొమ్ము ఇవ్వాల్సి ఉంటే దానికి సంబంధించిన ఆధారాలు తీసుకువస్తే ఆ సొమ్ము ఇప్పిస్తామని వైసీపీ వర్గీయులు ఎదురుదాడికి దిగారు. దీంతో ఏం చేయాలో తెలియని విషమ పరిస్థితిలో పోలీసులు ఆలోచనలో పడిపోయారు. చేపల చెరువుల కౌలు సొమ్ము 5 ఏళ్లకు సంబంధించి 8 కోట్లకు పైగా సొమ్ము బకాయి ఉందని పేర్కొంటూ లంకల గ్రామస్తులు 10 నెలలుగా పోరాటం చేస్తూనే ఉన్నారు. కాగా మాజీ ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి విదేశాల నుంచి రావడంతో మరోసారి బకాయి సొమ్ము వివాదం తెరపైకి వచ్చింది. బకాయి సొమ్ము ఇచ్చేంత వరకు అబ్బయ్య చౌదరి నివాసాన్ని వీడేది లేదని పేర్కొంటూ లంకల గ్రామస్తులు నిరసన వ్యక్తం చేస్తున్నారు. బకాయి సొమ్ము ఇచ్చేంత వరకు అబ్బాయి చౌదరికి చెందిన పొలాల్లో పంట ఉత్పత్తులను తీసుకొని లంకల గ్రామస్తులు పంట కోయనీయకుండా అడ్డుపడుతూనే వచ్చారు. అయితే గురువారం ఉదయం అబ్బయ్య చౌదరి వర్గీయులు పామాయిల్ గెలలను నరికి తరలించారు. విషయం తెలుసుకున్న లంకల గ్రామస్తులు వాటిని అడ్డుకోవడానికి భారీగా తరలివచ్చారు. అప్పటికే పామాయిల్ గెలలు తరలించడంతో లంకల గ్రామస్తులు అబ్బయ్య చౌదరి ఇంటి వద్ద నినాదాలు చేస్తూ నిరసన వ్యక్తం చేశారు.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో మూడు డూప్లెక్స్, ఒక విల్లా, 9 2 BHK అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక: 75 మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం 6 నెలలు మాత్రమే. Address: Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru. Phone 9505288786.